అవతల వాడు వచ్చి పది మందిని కొట్టేశారండి, ఎంత దుర్మార్గమో అని పేపర్లో చదువుతాం మనం. కానీ ఆ పది మందిని తిరిగి సమాధానం చెప్పగలిగే బలం వీడికి లేదనేది ముందు చెప్పాలి. కనుక దెబ్బ తగలడానికి అవతల వాడి యొక్క బలం కాదు, మన బలహీనత కూడా కారణం. అది ముందు మనం బలహీనంగా ఉండరాదు. అది దడిష్ట బలిష్ట అని ఉపనిషత్తు చెప్పినట్లుగా మనం భౌతికంగా కూడా బలంగా తయారవ్వాలి. అంటే శారీరకంగా, ఆర్థికంగా, సమాజంలో హోదాపరంగా కూడా మనం బలంగా తయారయ్యేటటువంటి స్థితి తెచ్చుకోవాలి. దానికి మన మేధాశక్తి ఎలా సహకరిస్తున్నాం, దేశ విదేశాల్లో కూడా మేధాశక్తితో ఇందులో ఒక హోదాపరంగా వస్తున్నాం, కానీ భౌతిక బలం కూడా తెచ్చుకోవాలి, ఇతర బలాలు కూడా సంపాదించుకోవాలి. ఈ పరంగా మనం బలవంతులమై ధర్మంపై ఏ విధమైన దాడి జరిగినా మనం సమాధానం చెప్పగలిగే స్థితిలో ఉండాలి. అంతేగాని మన నీళ్లు నమలే స్థితిలో ఉండరాదు. ఈ సమాధానం చెప్పేటప్పుడు ముందు మన మీద ధైర్యం ఉండాలి. నువ్వే ఈ దేశాన్ని నాశనం చేసావు, అందరినీ అణిచేసేవని పది మార్లు వాళ్ళు అంటూ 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 ఉంటే నిజమేనేమో అని మనం అనుకుంటున్నాం, ఇది తప్పు. కానీ మనం ఒక్కసారి నేను ఈ ధర్మాన్ని కాపాడాను, దేశాన్ని కాపాడాను, దానికోసం నా పూర్వీకులు ధారపోసే రక్తాన్ని సమస్త క్షేమం కోరుకుంటున్నాం అనేటువంటి ఒక ధైర్యభావం మనకు కలగాలి. సుపీరియర్ ఫీలింగ్ అంటే అది కలగాలి మనకి, ఇన్ఫీరియర్లోకి వెళ్ళకూడదు. అలాంటి ధైర్యభావం మనం సంపాదించుకుంటూ ధర్మాన్ని రక్షించే పని చేయాలి. ఎందుకంటే సమస్త లోకక్షేమం కోసం ఈ ధర్మం కావాలి కనుక ఈ ధర్మం రక్షించే బాధ్యత మనది. అందుకే మనం పాటించాలి, వీలైనంత పాటించే వాళ్ళ చేత పాటింపజేయాలి. ఈ మధ్యకాలంలో మనలో మనకే ముసలాలు ఉన్నాయి. అందుకే Hinduism in general, Brahmanism in particular అని చెప్పాలి. దాడి చేసేటప్పుడు హిందూ మతం మీద దాడి మొత్తం మీద, బ్రాహ్మణుల మీద ప్రత్యేకమైన దాడి. అలాగే ఇక్కడ హిందువులు అందరూని తక్కువగా చూపిస్తారు, బ్రాహ్మణులు ఇంకా తక్కువగా చూపిస్తారు. ఎంత తక్కువగా అంటే హిందువుల్లో ఇతర వర్గాలకి మన మీద తక్కువ దృష్టి కలిగేలా. నేను చాలా చోట్ల గమనిస్తూ ఉంటాను దేశంలో తిరుగుతున్నప్పుడు, ఇతర వర్ణాల వారు, ఇతర వర్గాల వారు కూడా గౌరవంగా చూస్తున్నప్పటికీ ప్రతి వారిలో ఇంచుమించు బ్రహ్మద్వేషం అనేది వ్యాపింపజేశారు. నేను ఉన్నమాట చెప్పేస్తున్నాను ఈ సభలో, నేను నిర్మోహమాటంగా చెప్పచ్చు. అంత ప్రేమగా హృదయం పరిచయిస్తున్నా ఎక్కడో ఒక చోట ఒక ద్వేషభావం మాత్రం ప్రతి వర్గంలో కనబడుతుంది. ఇది గమనించవలసిన అంశం. ఇవాళ నేను నిర్మోహమాటంగానే చెప్తున్న విషయం గమనించాను. అంటే అంత లోపలికి చొచ్చుకునేలా చేసేది ఈ వ్యవస్థలు ఎన్నాళ్ళు కూడా. అక్కడక్కడ తెలుసుకున్న వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఇది జరుగుతున్నటువంటి బాధాకరమైన అంశం. అందుకే ఇటువంటి ద్వేషపూరితమైనటువంటి స్థితిలో ధర్మాన్ని రక్షించుకోవడానికి ధర్మం మీద ఎటువంటి అపనింద కానీ, వాగ్రూపంలో కానీ, విమర్శల రూపంలో కానీ ఏ విధమైన దాడి జరిగినా సమాధానం చెప్పగలిగే స్థితి, దానికి తగ్గ ఒక బలమైన వ్యవస్థ మనం ఏర్పరచుకోగలగాలి. ఇక్కడ మన రాముణ్ణో, మన కృష్ణుణ్ణో, మన ధర్మాన్ని దెబ్బతీడు తీస్తే ఎవడైనా పుస్తకం రాస్తాడు, అప్పుడు ఎవరు మాట్లాడట్లేదు, మనమే మాట్లాడుతున్నాం, గమనించుకోవాలి. ఒక వర్గం వాళ్ళు ఉంటారు, ఆ వర్గం వాళ్ళు రాముణ్ణో కృష్ణునో ఏ దేవుణ్ణో తమ మతాన్ని తమ కులానికి చెందిన వాడిని మాత్రం భావిస్తారు. కానీ ఆ రాముణ్ణి కృష్ణుని తిడుతున్నప్పుడు ఆ కులం వాళ్ళు వచ్చి సమాధానం చెప్పట్లేదు, ఎదుర్కోవట్లేదు. కానీ ఆ కులాన్ని తిడితే మాత్రం రచ్చ చేస్తారు, గొడవ చేస్తున్నారు ఇక్కడ. అంటే వాళ్ళకు కూడా ధర్మం పట్టట్లేదు, కులం పడుతుంది. మీరు గమనించవలసిన మరొక అంశం ఇక్కడ. రాముడికో కృష్ణుడికో శివుడికో నింద జరిగితే మాత్రం బాధపడుతూ కాసింత మాట్లాడేవలసిన వాళ్ళు మాట్లాడుతున్న వాళ్ళు ఎవరు మీకే తెలుసు. అంటే మొత్తం ధర్మాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత అంతా హిందూ ధర్మం అంతా బ్రాహ్మణుడి మీద పెట్టింది. ఇది మనం కూడా మన బాధ్యతగా తెలుసుకుంటూ ఒకవైపు తపోబలాన్ని ఎంత పెంచుకుంటున్నామో ప్రపంచాన్నంతా పరిశీలించాలి. ఇది చాలా అవసరం. ఎందుకంటే మన వర్గాల్లోనే మరొక వైపు జరుగుతున్నటువంటి విశేషం ఏంటంటే ఇతర